హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? November, October, November, December season రాగానే chamanthi పూలు ఎంత అందంగా ఎంత బాగా పూస్తాయో అంతే అంతే విధంగా పురుగులు కూడా వస్తూ ఉంటాయండి. అందులో chamanthi మొక్కలను ఎక్కువగా పీడించేది వచ్చేసి penubanka అండి. తర్వాత మిల్లీ బగ్స్. మిల్లీ బగ్స్ కంటే ఎక్కువ కూడా ఈ penubanka బంకలాగా అతుక్కొని మొక్కల ఆకుల వెనకాల, తర్వాత అప్పుడే మొగ్గలు వస్తుంటే మొగ్గల వెనకాల ఈ penubanka అనేది ఎక్కువగా అటాక్ అవుతుందండి. అది ఫస్ట్ డేనే మనం చూసిన వెంటనే మనము ఫెర్టిల్ పెస్టిసైడ్ స్ప్రే చేయకపోతే నెక్స్ట్ డేకే మొక్క అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మొక్క తొందరగా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. అయితే నేను ఈరోజు ఈ వీడియోలో penubanka గనక మన chamanthi మొక్కలకు అటాక్ అయినట్లయితే ఒక మంచి పెస్టిసైడ్ ఇంట్లోనే తయారు చేసుకొని ఒక్కసారి మీరు ఇచ్చి చూడండి, ఖచ్చితంగా పేనుబంకనైతే మీరు నిర్మూలించవచ్చు. అది ఎలా అంటే ఒకటేసారి అంటే ఒక వన్ వీక్లో దాన్ని త్రీ టైమ్స్ స్ప్రే చేయండి. ఖచ్చితంగా కొంతవరకు అయితే penubanka తగ్గుతుంది, ఆకులు కూడా ఫ్రెష్గా రెడీ అవుతాయి. మనము దాన్ని నిర్మూలించినప్పుడే మొగ్గలన్నీ ఫ్లవర్స్ లాగా కన్వర్ట్ అవుతాయండి. పేనుబంకను మనము అశ్రద్ధనైతే చేయకూడదు. ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం ఖచ్చితంగా మనము పెస్టిసైడ్ అయితే స్ప్రే చేయాలి. ఈ విధంగా ఆకులకైతే ఉండింది నా మొక్కలకి, ఇప్పుడు మట్టికి చాలా వరకు తగ్గిందండి. ఇట్లా ఉన్నప్పుడు మనం ఏ విధంగా స్ప్రే చేయాలి, ఏం ఏం పెస్టిసైడ్ స్ప్రే చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మన ఇంట్లోనే మన కిచెన్లో వంటింట్లో దొరికే పెస్ట్ సారీ దొరికే వంట సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ తీసుకోండి ఒక స్పూను. ఈ విధంగా నేనైతే ఒక స్పూన్ వంట సోడానైతే తీసుకుంటున్నాను. ఎక్కువ మొక్కలు ఉంటే మీరు రెండు స్పూన్లు అట్లా తీసుకోండి, కొంచెం తక్కువ మొక్కలు ఉంటే ఒక స్పూన్ సరిపోతుందండి. నేనైతే ఒక స్పూన్ వంట సోడా తీసుకున్నాను. ఒక్క స్పూన్ వచ్చేసి సర్ఫ్ తీసుకున్నానండి. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు, మనం ఇంట్లో వాడుకునే సర్ఫ్ ఒక స్పూన్ తీసుకున్నాను. అదే మీరు రెండు స్పూన్ల వంట సోడా తీసుకుంటే రెండు స్పూన్ల సర్ఫ్ తీసుకోండి. అట్లా తీసుకొని ఇది బాగా కలుపుకొని రెండు లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకోండి. ఎందుకంటే ఒక స్పూన్ సర్ఫ్ ఒక స్పూన్ వంట సోడా కదా, రెండు స్పూన్లు కాబట్టి రెండు లీటర్ల వాటర్తో అయితే బాగా డైల్యూట్ చేసుకొని దాన్ని ఈ స్ప్రే చేసుకునే పంపులోకి అయితే తీసుకోండి. ఈ పంపు పంపులోకి తీసుకున్నాక నెక్స్ట్ మనము మొక్కల పైన స్ప్రే చేసుకునేదేనండి. అయితే మనము ఈవినింగ్ పూట స్ప్రే చేసుకుంటే బాగుంటుంది మొక్కలకి. నేను ఇది థర్డ్ టైం అండి దీనికి ఇచ్చేది, కాబట్టి మొక్కకు మరీ అంత ఎక్కువైతే లేదు, చాలా వరకు తగ్గి కంట్రోల్కి వచ్చింది. ఇంకా లాస్ట్ అంటే మంచిగా వచ్చిన ఆకులన్నీ మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా ఉంటుంది అని నేనైతే స్ప్రే చేస్తున్నాను.
ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా పాట్లకు కూడా నల్లగా పట్టుకుంటుంది చూడండి penubanka. అట్లా ఈ విధంగా ఉన్నప్పుడు మనము స్ప్రే చేసుకోవాలి మొక్కలకి. అయితే ఇంకొక టిప్ ఏంటంటే ఈ విధంగా స్ప్రే చేసుకున్నప్పుడు మనము ఫ్లవర్స్ని అయితే ఉంచకూడదు. ఫ్లవర్స్ అన్నీ కత్తిరించుకొని మొక్కల మీద స్ప్రే చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే బేకింగ్ సోడా కలిపాం కదా, ఈ ఫ్లవర్స్ మీద స్ప్రే చేస్తే ఫ్లవర్స్ వాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకు ముందు అయితే ఏమన్నా ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్ని నీట్గా ఈ విధంగా కత్తిరించుకోండి. తర్వాత ఈవినింగ్ పూట స్ప్రే చేసుకోండి మీరు, ఎందుకంటే నైట్ అంతా మందు అనేది పెస్టిసైడ్ అనేది పనిచేస్తుంది మొక్కల పైన. అదే మార్నింగ్ అట్లా స్ప్రే చేసుకుంటే ఎండకు ఎవాపరేట్ అయిపోతుంది, మొక్కల పైన అంతగా పనిచేయదు. కాబట్టి ఈవినింగ్ పూట అట్లా మీరు స్ప్రే చేసుకోండి. ఈ విధంగా మీరు వారానికి ఒక త్రీ డేస్కి ఒక్కసారన్నా ఈ దీన్ని స్ప్రే చేసి చూడండి, చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నేనైతే ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ ఉన్నాను చూడండి. ఆకుల కింది భాగము తడిచేలాగా కొంచెం ప్రెషర్ పెట్టి స్ప్రే చేసుకోండి. దాని ద్వారా మొక్క మొత్తం తడిసేలాగా స్ప్రే చేసుకోండి, దాని ద్వారా మొత్తము కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఆ వంట సోడా సర్ఫ్ కొట్టినా కానీ తగ్గలేదంటే మీరు నెక్స్ట్ కింద నెక్స్ట్ ఆప్షన్ కింద నేను ఈ ఈ పెస్టిసైడ్ని అయితే చూపిస్తున్నాను చూడండి. జామ్ షీల్డ్ అనే పెస్టిసైడ్ని ఫైవ్ ఎంఎల్ తీసుకొని వన్ లీటర్ వాటర్తో డైల్యూట్ చేసుకొని దీన్ని స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా కూడా కంట్రోల్ అవుతుందండి. ఈ పెస్టిసైడ్ వచ్చేసి ఆర్గానిక్ పెస్టిసైడే, అంటే ఆర్గానిక్గా ఉన్న వాటితోనే తయారు చేసిన పెస్టిసైడ్ ఇది వచ్చేసి. కాబట్టి ఏం ఏం ప్రాబ్లం ఏం కాదు. ఇది అన్ని నర్సరీ షాపుల్లో అవైలబుల్ ఉంటుంది. మీరు వచ్చేసి జెమ్ షీల్డ్ అంటే సరిపోతుంది. ఇది కూడా మంచిగా పనిచేస్తుందండి penubankaకి, మిల్లీ బగ్స్కి. నేను అది ఇది రెండు మార్చి మార్చి కొడతాను. ఇదండి వాటి వీడియో. penubankaను కంట్రోల్ చేసుకోవడానికి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దామండి. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఈ మొక్కల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే అండి, bye. Thank you all. Have a nice day.